నవలాకుల గార్డెన్స్లో ఒకటో డివిజన్ దోసకాయల దిబ్బ ప్రాంతంలో ఈ డివిజన్ ఇన్ఛార్జి పవన్ కుమార్ యాదవ్ సారథ్యంలో చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అంబేద్కర్ కాలనీలో ఒక మూడు వందల మందికి, అదేవిధంగా నవలాకల తోట దోసకాయల దిబ్బ ప్రాంతంలో ఒక ఐదు వందల మందికి చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్న ఇన్ఛార్జి పవన్ పవన్ యాదవ్ గారి సారథ్యంలో అందరికీ చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. పేద ప్రజల ఉండే ఏరియాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మా పార్టీ అధినాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ ఏరియాలో ఏదైనా సమస్య వచ్చా కూడా మా పవన్ గారు ఏ సమస్య వచ్చినా కానీ మీకు అందుబాటులో ఉండి పనిచేసేదానికి ఎప్పుడు ముందుంటాడు. ఇంతకుముందు కూడా ఈ డివిజన్లో కొన్ని కార్యక్రమాలు నిర్వహించాం. ఏదన్నా వచ్చి సమస్య వస్తే వెంటనే తీర్చిదిద్దేదానికి సమయస్ఫూర్తిగా మేమందరం పనిచేస్తాము. మా జిల్లా పార్టీ ఆఫీస్లో బుధవారము, శనివారము జనవాణి కార్యక్రమం జరుగుతుంది. పేద ప్రజల సమస్యలు ఏదున్నా కానీ ఎవరైనా కానీ వచ్చి ఆ సమస్యలు విన్నవించుకుంటే మేము ముందుండి ధర్మంగా ఉండేవన్నీ వెంటనే నిర్వహించేదానికి మా జన సైనికులు అందరం కూడా పనిచేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ పరిధిలో నవల గార్డెన్స్ డివిజన్ నందు ఒకటో డివిజన్ ఒక అధ్యక్షుడైనటువంటి పవన్ కుమార్ యాదవ్ గారి అధ్యక్షతన ఈరోజు సంక్రాంతి సంబరాలు కార్యక్రమాలు నిర్వహించడం, ముగ్గుల పోటీలు, వివిధ రకాల పోటీలు నిర్వహించి పోటీల్లో విజేతలైన వారికి దాదాపు ఎనిమిది వందల మందికి చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం అభినందనీయం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన సీనియర్ నాయకులు, మాకు అత్యంత ఆప్తులైనటువంటి నూనె మల్లికార్జున యాదవ్ గారికి, అలాగే జనసేన సీనియర్ నాయకులు నా సోదరులు మురళీరెడ్డి గారికి, అలాగే అనేక మంది జనసేన నాయకులు ఉన్నారు, అందరికీ కృష్ణవేణి గారికి, అందరి పేర్లు పూర్తి తెలియవు, ఏమనుకోవద్దని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఆనవాయితీకి వస్తుంది. ఇది మన తెలుగు సంస్కృతికి ఆట కళ్ళు పండుగగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం, ముగ్గుల పోటీలు ఈ విధంగా నిర్మించడం మన సంస్కృతికి నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక పనిచేసే ప్రభుత్వం ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు యువ నాయకులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ రాష్ట్రంలో ఒకటిన్నర సంవత్సరంలో ఈ రాష్ట్రం యొక్క రూపురేఖలు ఈ డబుల్ ఇంజిన్ సర్కార్తో మారిందని చెప్పి బీజేపీ కూటమితో కూడా ఈరోజు ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మహిళలకు దీపం పథకం కానీ, అలాగే మహిళా శక్తి కానీ, అలాగే తల్లికి వందనం కానీ ఈ కార్యక్రమాల ద్వారా మహిళలకు ఈరోజు ఫ్రీగా ఉచిత బస్సు సౌకర్యం కల్పించి ఈ రాష్ట్రంలో దాదాపు ఎనభై లక్షల మంది మహిళలు ఈరోజు ఫ్రీ బస్సుని ఉపయోగించుకుంటున్నారు. అలాగే దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి రెండు సిలిండర్లు ఇచ్చిన ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని తెలుసుకుంటున్నాం. తల్లికి వందనం కార్యక్రమం ఉందా ప్రతి కుటుంబంలో ఎంతమంది చదివే పిల్లలున్నా అందరూ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తున్న ఘనత కూడా ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కావచ్చు, మంచి పనిచేసే శాసనసభ్యులు ఈ నెల్లూరు రూరల్లో ఉన్నారు. శ్రీధర్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉంటూ ఈ ప్రాంత సమస్యలని ఈరోజు ప్రభుత్వ దృష్టి తీసుకెళ్లి దాదాపు మూడు వందల ముప్పై పనులు చేసిన ఘనత కూడా ఈ ప్రాంత శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దక్కుతుందని తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం ఇచ్చినటువంటి జనసేన నాయకులు అయినటువంటి పవన్ కుమార్ గారిని ఈ వేదిక మీద ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తూ ఈ కూటమి సర్కారుకి ఈ రాష్ట్రంలో మరో రెండు దశాబ్దాలు తిరుగుండదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మనందరికీ కూడా రెండవ సంక్రాంతి. ఈరోజు ఒకటవ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ పిలుపు మేరకు పవన్ కళ్యాణ్ గారి సూచనలు ఆలోచనల మేరకు సంక్రాంతి సంబరాలని ప్రజలతో మమేకమై జరుపుకోవాలని చెప్పేటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ప్రతి జిల్లాలో కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పవన్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, అదేవిధంగా పేద మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమాలు, అదేవిధంగా అనేక మందికి మిఠాయిలు పంచేటువంటి కార్యక్రమాలు, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారి సమస్యలు అడిగి తెలుసుకునేటువంటి విధంగా ఈ డివిజన్లో పవన్ కుమార్ గారు ముందుకు పోతా ఉన్నారు. మీకు ఏ సమస్య వచ్చినా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎల్లవేళలా ప్రజలకు ఏ విధంగా అయితే అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీరుస్తూ అభివృద్ధి వైపు ప్రజలు నడిపిస్తూ ఉన్నారో, అదేవిధంగా ఈ డివిజన్లో కూడా మీకు పవన్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ ఏ సమస్య కోసమైనా సరే మీకోసం నిలబడేటువంటి వ్యక్తి, మీ సమస్యలకు స్పందించేటువంటి వ్యక్తి, దాని అధికార దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కారం చే చేయగలిగేటువంటి ఒక వ్యక్తి. ఎన్నో సంవత్సరాలుగా గత పదేళ్లుగా జనసేన పార్టీలో ఆయన సుదీర్ఘకాలం పాటు కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు ఇటువంటి కార్యక్రమాలు చేయడం, అటువంటి కార్యక్రమాలకి మమ్మల్ని ఆహ్వానించడం పెద్దలు జనసేన పార్టీ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు టీడీపీ నాయకులు మాజీ జడ్పీ చైర్మన్ మాకెంతో ఆత్మీయులు చెంచల బాబు యాదవ్ గారు, అదేవిధంగా అనేక మంది పెద్దలు ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి వీర మహిళలు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడానికి గల కారణం ఈరోజు మీ అందరి సమక్షంలో సంక్రాంతి పండుగను చేసుకోవాలి. ఇందాక చూసాం మహిళలు చాలామంది చాలా ఉత్సాహంగా ముగ్గులు వేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఒక్కటే చేసుకుంటే కొంత ఆనందం, అందరితో కలిసి చేసుకుంటే అది ఆనందానికి మించినటువంటి సంబరం అవుతుంది, అదే పండుగ అవుతుంది. కాబట్టి ప్రజలతో మమేకమై ఈ యొక్క పండుగను జరుపుకుంటే ఆనందం రెట్టింపు అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పవన్ గారికి మరియు వారికి సహకరిస్తున్నటువంటి ఒకటో డివిజన్ వారి మిత్రులకి, జనసైనికులకి, వీర మహిళలకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జనసేన పార్టీ తరఫున మీకు ఒకటే హామీ ఇస్తా ఉన్నాం. మీరు ఏ సమయంలో సరే, ఏ సమస్య ఉన్నా సరే జిల్లా కార్యాలయం ఉంది గోమతి నగర్లో, దృష్టికి తీసుకోరండి. మాకు అది ఎక్కడో తెలియదయా అంటే మీకు అందుబాటులో ఎప్పుడు కూడా పవన్ గారు ఉంటారు. వారి దృష్టికి మీరు సమస్యను తీసుకొని వస్తే వారు జనసేన పార్టీ కార్యాలయం దృష్టికి తీసుకొస్తారు, దాని ద్వారా అధికార దృష్టికి తీసుకెళ్తాం. లేదా మీకున్నటువంటి సచివాలయాలు కావచ్చు, ఇక్కడ వారి దృష్టికి వెళ్ళి మీ సమస్యను పరిష్కరించుకునేటువంటి దిశగా కూడా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక్క పిలుపుతో జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టంతో ఇంతగా భారీగా సంఖ్యలో తరలి వచ్చినటువంటి ప్రతి మహిళకి కూడా పవన్ కళ్యాణ్ గారు మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, మా పార్టీలో వీర మహిళా విభాగానికి ఝాన్సీ లక్ష్మీబాయి వీర మహిళా విభాగం అని పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. అనేక మంది మహిళా శక్తితో అరకు, పాడేరు లాంటి ప్రాంతంలో కేవలం గిరిజన మహిళలు అడిగారన్నటువంటి కారణంతో డెబ్బై ఏళ్లుగా కరెంటు చూడనటువంటి గ్రామాల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కరెంటు తీసుకురావడం జరిగింది, రోడ్లు వేయడం జరిగింది. కాబట్టి ఇంతకుముందు ఎన్నప్పుడు లేనటువంటి మార్పులు ఈరోజు వస్తూ ఉన్నాయి. కాబట్టి అటువంటి మార్పులు కొనసాగాలంటే భవిష్యత్తులో కూడా మనం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సినటువంటి అవసరము, బాధ్యత మనందరిపైన ఉంది. ఇది మన కోసమే కాదు, మన బిడ్డల భవిష్యత్తు కోసం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి ప్రతి మహిళకి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు వెయ్యల పవన్ కుమార్ యాదవ్, జనసేన పార్టీ ఒకటో డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నాను, పనిచేస్తున్నాను. ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ ఒకటో డివిజన్లోని దత్తత సంఘానికి వచ్చిన అటువంటి జనసేన నాయకులు, వీరమహిళలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి. అలాగే కూటమి నాయకులైనటువంటి చంద్రబాబు యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మహిళలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు నేను ఈ దత్తత సంఘంలో ఈ సంక్రాంతి జరుపుకోవాలని ఎందుకు నిర్ణయించుకున్నానంటే, మేము నిద్రలేసి బయటకు పోయి కష్టపడి వస్తుంటే సంతోషంగా రావాలని చెప్పి దేవుళ్ళకి పూజలు చేసుకుంటూ వాళ్ళు ఎన్ని బాధలు పడినా కానీ టైంకి అన్నం వండి పెట్టి ఇంట్లో ఉండి మా కడుపు నింపాలని చెప్పి ఆలోచనతో ఎంతోమంది, అదేవిధంగా మా అమ్మగారు అలాగే ఇంట్లో ఏ విధంగా కష్టపడతారు అలాగే ప్రతి ఒక్క ఇంట్లో అందరూ కష్టపడుతుంటారని చెప్పి వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆలోచనతో ఈ యొక్క నిర్ణయం తీసుకొని మీ అందరికీ సంక్రాంతి సంక్రాంతి పండుగ సందర్భంగా మీ అందరికీ చీర అనేది మీకు ఇవ్వడం నిర్ణయించుకున్నాను. ఎందుకంటే మీరందరూ సంతోషంగా ఉండాలని ఒక ఆలోచనతోనే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే అందరిలాగే మా అమ్మలాగే మీరు కూడా మీరు కూడా అలాగే కష్టపడుతుంటారని చెప్పి ఆలోచించి మీరందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆలోచనతోనే ఈ యొక్క కార్యక్రమం నేను పెట్టడం.